ఏంటమ్మా నీ పేరేంటి నువ్వేం ఏం చేస్తావు పెయింటింగ్ సర్ పెయింటింగ్ చేస్తామా నీవాడల్ సర్ నీ సర్కు థాంక్యూ బట్ థాంక్యూ థాంక్యూ ను అక్కడ పెయింటర్ ఎక్కడ పని చేస్తావు ను ఇక్కడ లోకల్ గా పని చేస్తా సార్ లోకల్ గా పని చేస్తాను ఆ రెజికుల ఐరన్ పని చేస్తూ ఉంటాను హం నాకు ఆరోగ్యం పరిస్థితి ముఖారి నేను పండించేసి పెయింటింగ్ వర్క్ పెయింటింగ్ వర్క్ సులభమా అది నుంచి ఎక్కువ నిల్చుకుంటారు కాబట్టి ఇదైతే పర్వాలేదు పర్వాలేదు ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు పక్కన కట్టారు వెరీ గుడ్ ఎంతమంది పిల్లలు ముగ్గురు నీ పేరేంటి చాలనీ నీ పేరమ్మా నీ నువ్వేం చదువుకుంటున్నామ్మా నువ్వమ్మా జ్ఞానేంద్ర ఐదో తరగతి ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా తల్లి కొందరం వచ్చిందా గుడ్ రండి నువ్వు చదువుకొని ఏమవుతావు అమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వమ్మ ఆర్మీ ఆర్మీకి వెళ్తావు నీ గోల్ అది ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీకి పోవాలని దేశాన్ని కాపాడేదానికి ఒక దేశ భక్తితో అంతేనా నువ్వు రాజు జ్ఞానేంద్ర నువ్వు డాక్టర్ ఈవిడ ఇంజనీర్ నువ్వు డాక్టర్ నువ్వు ఆర్మీ అంతా గవర్నమెంట్ నువ్వు మాట్లాడుతూ ఉంటావు వెళ్తావు చెప్తా ఉంటావా చెప్తా ఉంటా సార్ కాదు ఎట్లా చేయాలో ఏంటి అని చెప్తా ఉంటావా అదేం లేదు సార్ నాకంటే చదువు లేదు సార్ కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తూ ఉంటాను సార్ చాలా సంతోషం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా బాగున్నావా నీకు పింఛన్ వస్తుందమ్మా నాలుగు వేలు వస్తుంది ఆరోగ్యం ఎటుంది బాగానే ఉందా అన్ని పనులు వే చేసుకుంటావా పిల్లల తోడుగా ఉంటావా కోడలు తోడుగా ఉంటావా బాగా చూసుకుంటు కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది ముగ్గురు కొడుకులు ఇంక ఇద్దరు ఎక్కువ ఉంటారు ఓకే ఎవరి దగ్గర ఉంటావు నువ్వు వాళ్ళ దగ్గర కావాలి కదా కన్నబిడ్డలు కదా పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం అభిమానం చదువుకోవాలమ్మా మీరంతా కొత్త ఇల్లు కదమ్మా గృహప్రవేశానికి వచ్చాను రండి ఓకేమ్మా రండి థ్యాంక్ యూ తల్లి థ్యాంక్ యూ తల్లి తప్పకుండా ఇది చెరువుపరం ముఖం అవును సార్ చెరువుపురం నాగిరెడ్డి రిజర్వేయర్ కి వాటర్ వచ్చిందంటే చెరువు సార్ ఇక్కడ నుండి ఇంకో నాలుగు చెరువులకి నీళ్ళు వస్తాయి பட்டுக்கோம் <Billboard rezəbia hesitate> <Couldap>

तन्नो धन्ति प्रचोदयात् ओम शन्नो मित्र शंवरुणः शन्नो भवत् पर्यमा शन्न बृहस्पतिः शन्न विष्णु रुद्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वामेव प्रत्यक्षं ब्रह्मासि त्वामेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि कृतं वदिष्यामि सत्यं दिष्यामे अंधि शांतिहे आनंध शकरपोर निराजनम् ओम कढ्ल्यानात्वत घात्राया गामिता हात्त प्रदाईने स्रेमद्नेंकट नादाय से निवासाय मंगलम् लक्ष्मे सविभ्रमा लोक शुब्रू भिब्रम चक्षुषे चक्षुषे ఏంట్రా ఏం కోరుకున్నావు కొత్త కొత్తంట్లోకి వచ్చావు కదా కోరుకోవాలి కదా ఏం కోరుకున్నావు డాక్టర్ కావాలని కోరుకున్నావా కోరుకున్నావా సంకల్పం చేసావా నువ్వమ్మా మంచి చదువుకోవాలని మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు మీరందరూ చూసుకోవాలి చూసుకుంటారా నువ్వమ్మ నువ్వేం కోరుకున్నావు అంతవరకు బాగా ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకున్నావు అంతేనా కోరుకున్నావు అండి పాలు పొంగిద్దానండి శుభం కలగాలి మీకు తప్పకుండా అమ్మా రామ్మా ఇదేనా నా తరఫులు ఆనందంగా ఉండాలమ్మా జీవితాలు బాగుండాలి మీకు అన్ని మంచి జరగాలి పిల్లలు బాగా చదువుకోవాలి మీరు కూడా బాగుండాలి ఉన్నావు అమ్మా ఎంతమంది మెంబర్లు మీరు పది మంది ఎంత ఉంటుంది మీ దగ్గర ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు

ఇప్పుడు పని చేద్దామే మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు అది కూడా నేను కట్టేస్తాను చెప్తాను చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి అదే చేసి చేద్దాం ఆనందంగా ఉండండి నీకేమన్నా ఏం చేసుకుంటావు సార్ నేను ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతాను అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలని అనేసి ఆలోచిస్తున్నాను టిఫిన్ సెంటర్ ఫోర్ వీలర్ ఆటో బైపాస్ లో పెట్టుకుంటే ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది ఏంటి ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి అది కట్టేస్తాం ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు పిల్లల్ని బాధ

చాలా సంతోషం నీట్గా చేశారు ఇల్లు కూడా బాగా కట్టారు ఐఎమ్ వెరీ హ్యాపీ చూసినప్పుడు చాలా సంతోషం గర్వపడుతున్నా నీకు అది ఏం కావాలో చేస్తారు నువ్వు నీట్గా చేసుకుంటాను చేసుకొని మీరు బాగా ఉండాలి బాగా అది ఇమీడియట్గా ఫోర్ వెనర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి రెసిపీగానే వెన్నెట్ చేయాలన్నది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించాలి ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే అమ్మా మంచి మంచితని పర్లేమ్మా చాలా సంతోషం మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి ఆనందంగా ఉండాలి ఇంకా నేను చాలా చెయ్యాలి చేస్తాం ప్రారంభం మాత్రమే ఇంకా చాలా చేయాలి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా నేను చెప్తాను చేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా ధన్యవాదాలు థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ అమ్మా చాలా సంతోషం ఓకే అమ్మా గుడ్ బాగా చదువుకోండి సరేనా నమ్మకమే కదా ఓకే అంటే సార్ కొత్తగా ఇల్లు కట్టినాము ఇప్పుడు మా ఇల్లు నా పేరు వచ్చి షేక్ ముమతాజ్ బెగన్ సార్ మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మహమ్మద్ షరీఫ్ సార్ నా నాకు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్ ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్ ఆయన వచ్చి కోరేకుంటాను సార్

మీ మీరు ఏదో ఒక సాయం చూపిస్తే సార్ ఆయనకి ఏమన్నా డ్రైవర్ సార్ ఆయన మామూలుగా ఆయన డ్రైవరు ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాం సార్

బాగానే పెడుతారా భోజనానికి ఏనా है సర్ ఓకే బాగుంటుందా ఆ బాగుంటుంది కొంచెం కట్ చేయండి हाँ ఎట్లా సంతగా రండి కొంచెం కొఖజులం కార్యక్రత కుజులు యా కన అబుదు మహీయా కన సుహైద్ ఇహ్దీనస్ సిరాతల్ ముస్తఖైమస్ సిరాతల్లాజీనా అన్అమ్త

अल्लाह बारे बार अल्लाह इनको सीए मता फरमा अल्लाह इन अल्लाह बारे बार इनको सीए मता फरमा इन अल्लाहु मलाइकतु सल्लून अला नबी या अय्युहल लजीना आमनु सल्लु अलैहि वसल्लम तस्लीमा اللهم صل على سيدنا شفيعنا نبينا حبيبنا مولانا محمد بن عبد الله صل على جميع الانبياء والمرسلين والملائكه المقربين وعلى عباد الله الصالحين وعلى كل برحمتك يا ارحم الراحمين अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह अल्लाहु अकबर अल्लाहु अकबर वलिताहिल हम सुभान रब्बिक अर्शिही वस्सलामू अला मुर्सलीन वलहम्दुलिल्लाहि रब्बिल आलमीन फातरता फिल तो आइदो आइदो बंदे वचंडा फा मामो मामो ओकर राम राम कुछ ठीक ओ बड़ा न

అబ్బాయి ఉన్నాము మనకు చైన్ లో ఎనక ఉండదు సార్ భూమికి దారి లేవు సార్ ఆ మాట మీరు చెప్పారు సార్ అంతా గమనించాన్ని ఉన్నాం సార్ ఎనక ఉన్న వాళ్ళకి భూమిలో సార్ ఎనక పోయే వాళ్ళకి దారి లేదు సార్ ఎక్కడ ది ఇందు మన ఏరియా లోనే ఓకే నిగర్ ప్రాజెక్ట్ కరెక్ట్ అదరా కర్ణాటక ఎట్నా చేస్తుసారని వాట్లు చేస్తునంట ఇం చేసారు మోడల్ చెలాకు మోడల్ మోడల్ చేస్తే బ్యాక్ వసరా నేను కొడిగన సంత మనది హ్ అంటే ఏదో రమ కొడిచేసారు అప్పుడు ఏం చేస్తా అంటాడు వచ్చి ఇప్పుడు ఆటో కొనిస్తే చేసుకుంటాడా ఆటో ఈవీ ఆటో కొనిస్తే పని చేయండి ఈవీ ఆటో కొనివ్వండి ఆ అప్పు ఉంది వాళ్ళందరూ సెటిల్ చేసి

అదే ఇప్పుడు ఏంటి ఇక్కడ నువ్వు వచ్చేయాలి కదా పిల్లలు ఎక్కడా నీ భార్య ఇక్కడా అదే అక్కడ కూడా కష్టాలు ఉంటాయి ఒకే ఒక పని చేయి నువ్వు నీ అప్పు అప్పుడు కట్టేయమంటానే కలెక్టర్ చెప్పి ఒక ఆటో ఈవీ వెహికల్ తీసిస్తారు అది ఇక్కడ తోలుకొని పిల్లల్ని చూసుకొని ఇక్కడనే ఉండు గ్రోపరైజ్ చేసావు ఇల్లు బాగానే వచ్చింది నువ్వు కూడా సెటిల్ కావాలి ఏంటంటే నువ్వేమవుతావు చదువుకొని పోలీస్ అవుతావు బాగా చదువుకొని ఏమవుతావు డాక్టర్ మిలిటరీకి వెళ్తా ఇంకా ఒకరు డాక్టర్ కావాలన్నారు ఒకరు మిలిటరీ పోవాలన్నారు ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి నువ్వు కూడా గైడ్ చేసి మీరు చదువుకున్నారు ఓకే ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తానన్నీ అరేంజ్ చేయమంటాను కలెక్టర్ కాదేసెలుస్తా వచ్చేసి మళ్ళా ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో ఓకే మమ్ మంచి చాలా సంతోషం ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను ఎనివే మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాజులేషన్స్ గుడ్ లాక్ చాలా బాగుంటుంది నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను జాగ్రత్త చేసుకుందాం ఓకే నమస్కారం

आड़क से